రూరల్ మండలం పోరండ్ల గ్రామంలో పడిగెల మల్లారెడ్డి అనే వ్యక్తి తన భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేస్తున్నారని చెప్పి మనస్తాపంతో నిన్న ఆత్మహత్య యత్నం ప్రయత్నం చేశాడు. ఈరోజు ఉదయం చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీంతో అక్కడి గ్రామస్తులతో పాటు బంధువులు జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్ ముంగట తమకు న్యాయం చేయాలని చెప్పి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు మల్లారెడ్డి ఎందుకు చనిపోయారు, ఏంది తదితర విషయాలు వాళ్ళ బంధువులు ఉన్నారు, వాడిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎందుకు చనిపోయిండు, ఏం జరిగిందమ్మా?
సార్ 6 నెలలు అవుతుంది. డిసెంబర్ 6 నాడు మా పెద్ద మామయ్య మన్మడు, మా చిన్న మామయ్య చిన్న కొడుకు గంగారెడ్డి, పడిగల గంగారెడ్డి అనే తన మొరంగొట్టిండ్రు. అయితే భూమి మొత్తము నాది, నువ్వు నాకు సాక్ష్యం చెప్తే తొవ్వ నీకు ఇస్తా, భూమి నేను కబ్జా చేస్తా అని ప్లాన్ చేసి చేసిండ్రు. ఇదంతా ప్లాన్ ప్రకారం చేసిండ్రు సార్. 6 నెలల నుండి మేము 2 సార్లు కంప్లైంట్ ఇచ్చినాము, 10-15 సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చినాము, అయినా కానీ పట్టించుకోలేరు. ఒకరోజు అకస్మాత్తుగా వచ్చిండ్రు, మాకు సాక్ష్యం లేని రోజున ఎవరు చెప్పలేరు. ఎవరన్నా ఒకరు లక్కడి సామిరెడ్డి అనే తన అన్నయ్య వచ్చిండు, పిలిచినందుకు బతిలన్నందుకు తెగి చచ్చినా కానీ చెప్పినా కానీ ఆ అన్నయ్యని ఎక్కడ ఎదురుపడ్డా కానీ తిడుతుండు. ఇప్పుడు అతను కట్టుకునే ఇల్లు కూడా కబ్జాదే. బొడగం గంగారెడ్డిది 2 ఎకరాలు తిన్నాడు, పడిగల జనాభాది 2 లక్షలు తిన్నాడు. ప్రతి ఒక్కరిది కబ్జానే సారు. ఇప్పుడు మా లేనోళ్ళని చూసి, మా తెలియనోళ్ళని చూసి మాది కూడా కబ్జా చేయాలని 6 నెలల నుండి సతాయిస్తుండు సార్. టెన్షన్ పెట్టుకొని ఇక మరి ఆయనకు ఫోన్లు వచ్చినా ఏమొచ్చినా తెలియదు కానీ మందు తాగిండు సార్. నిన్న పొద్దున్న మబ్బుల 4:30కు తెచ్చి శ్రద్ధలో అడ్మిట్ చేసినాము. చూసిన వెంటనే వాడికెళ్ళి తీసుకుపోయి ప్రతిమ దానిలకు అడ్మిట్ చేసిండ్రు. నిన్న 3:30కు ప్రాణం పోయింది. అక్కడ వాంగ్మూలం చెప్పింది సారు, వాళ్ళ దగ్గరనే ఉన్నది.
ఆయన చనిపోయేటప్పుడు ఏమైనా చెప్పిండా?
మరి ఏం చెప్పిండో మాకు తెలియదు. మా చిన్నత్తమ్మ ఉన్ను రాజేందర్ అన్నయ్య ఉండరు, ఈమె ఉన్నది సారు. ఇక మేము తర్వాత వెళ్ళినాము, మేము వాంగ్మూలం ఇచ్చినాము. అయినా కానీ వీళ్ళు ఇప్పటి కస్టడీలోకి తీసుకోలేరు, ఏం అడగలేరు. ఇప్పుడు అంటుండ్రు, ఇప్పుడు దానం చేసుకోపోండి, మీరు ఎల్లుండి మేము న్యాయం చేస్తాము. ఇప్పుడు ఎట్లా చేయాలంటే 6 నెలల నుండి ఏం చేసింది సార్?
సిఐ లేడు, రాయికల్ వేయండు, డిఎస్పీ లేడు, ఈ ఊరికేయండు, ఇగో ఇల్లే మొత్తం కథం. మొత్తం వాళ్ళేమో ఆ రేగుల కింద కూర్చుని పెట్టుడు వాళ్ళను, ఆ దొంగోని, ఆ రౌడీ షీటర్నేమో ఇక్కడ కూర్చుని పెట్టుడు, ఈయనేమో.
మా బావ అనే క్యాండిడేట్ ఎందుకు తాగినామని అంటే నేను గిది గిది అనే విషయం చెప్పిండు. పేర్లు చెప్పకపోతే మేము సపరేట్ కూకుంటుంటిమి. మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ రాకపోతుంటే సప్పుడకి పోయి దహనం చేసుకుంటుంటిమి. ఏదో బాధ కూడా తాగిండని. ఏమైంది బావ ఏంటిదని అంటే ఇక నాది భూమి గురించి గుసలాడవుతుంది, నన్ను చంపుతా అంటారు, ఇవాళ సంఘంలో పిలిపిస్తా అనుకున్నా, అక్కడ నన్ను కొడతాడు కావచ్చు, భయపడి నేను ఇక తాగినా అంటే ఏ ఊళ్ళో అంటే భీమారెడ్డి కొడుకు ఒక్కడు, తర్వాత మన గంగారెడ్డి, తర్వాత రాజారెడ్డి, ముగ్గురు పేర్లు చెప్పిండు. తర్వాత వేయండు. తర్వాత మేడం వచ్చింది, ఏది మన జడ్జి వచ్చింది. అప్పటికి తన పరిస్థితి ఘోరంగా ఉన్నది. డాక్టర్ కొట్టి కొట్టి లేపిండు. లేపితే మీ పేరేంటిదంటే మల్లారెడ్డి అని చెప్పిండు. తర్వాత మళ్ళీ ఏం చెప్పలేడు, ఇక పోయిండు. తర్వాత గంట చనిపోయిండు.
అది
ఇప్పుడు మీకు ఏం కావాలి, న్యాయం ఏం కావాలని చెప్పి డిమాండ్ చేస్తారు?
వీళ్ళు అనేది ఏంటంటే వాళ్ళ సరెండర్ చేయండి, వాళ్ళ కోసమే కదా, వాళ్ళ పేర్లు చెప్పిండు కనుక అని అంటుండ్రు.
అదే ఈ వీళ్ళు పోలీసులపై పలు ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నిసార్లు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కూడా పోలీసులు పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. కొందరు వ్యక్తులు తమ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించినా కూడా పోలీస్ స్టేషన్కు, రూరల్ పోలీస్ స్టేషన్కు వచ్చి పలుసార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోకపోవడంతో మనస్తాపానికి గురై తను నిన్న ఆత్మహత్య యత్నం ప్రయత్నం చేశాడు. ఈరోజు తను చికిత్స పొందుతూ మృతి చెందిన విషయం అందరికీ తెలిసింది. దీంతో గ్రామస్తులు అంతా కూడా ఇక్కడ వచ్చి రూరల్ పోలీస్ స్టేషన్ కూడా నిరసన వ్యక్తం చేశారు. ఇక్కడ ప్రస్తుతానికి మన వద్ద రూరల్ సిఐ కృష్ణారెడ్డి ఉన్నారు. వారిని అసలు సమస్య ఏంటి ఏందో తెలుసుకునే ప్రయత్నం, అసలు ఏం జరిగింది, మీ పోలీస్ స్టేషన్కి వచ్చినా కూడా పట్టించుకోలేదని చెప్పేసి పలు ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఏంటి కేసు కాదు?
వాళ్ళకి పడిగల గంగారెడ్డి అనే అతనికి చనిపోయిన వాళ్ళ కుటుంబానికి సంబంధించి చాలా రోజుల నుంచి ఒక 20 సంవత్సరాల నుంచి భూమి పంచాయతీ నడుస్తూ ఉన్నది. ఆ భూమి పంచాయతీలో భాగంగా మొన్న భూమి ఎవరైతే సర్వే నెంబర్ 82, 83లో ఇద్దరికి కూడా భూములు ఉన్నాయి. ఆ ఒక్కటే సంబంధించిన 5 గుంటల భూమి మాదంటే మాదని చెప్పి మొన్న మా పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను మా ఎస్ఐ గారు పర్సనల్గా పోవడం జరిగింది. అది భూమికి సంబంధించిన విషయం కాబట్టి మీరు ఏమైనా ఉంటే రెవెన్యూలో తేల్చుకోమని చెప్పినాం, లేదు అంటే కోర్టుకు పోమని చెప్పినాము. భూమికి సంబంధించిన భూమి విషయంలో అక్కడ మోకా మీద ఎవరు కూడా గొడవ పడొద్దు, పడితే మాత్రము కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పి వచ్చినాం. దానికి సంబంధించిన నిన్న ఏదైతే 27వ తారీఖు అతను బెదిరించిండో ఆ మనస్తాపంతోనే 1వ తారీఖు ఉదయం 4:30 గంటలకు పడిగల మల్లారెడ్డి అతను పాయిజన్ తీసుకున్నాడని వాళ్ళ కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేసుకున్నాం. దాని మీద దర్యాప్తు చేస్తూ ఉన్నాం.
అంటే తన మరణ మంగులను చెప్పేటప్పుడు కూడా కొందరు వ్యక్తుల పేర్లు చెప్పారు, కానీ వాళ్ళని ఇప్పటివరకు అదుపులోకి తీసుకోలేదని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు. మీరేమంటారు?
ఆ వ్యక్తుల పేర్లు ఎవరో చెప్పింది ఏదైతే ఉన్నదో అతను హాస్పిటల్లో చెప్పిన దాంట్లో దానికి సంబంధించిన ఆధారాలు మేము అన్నీ సేకరించిన తర్వాత దాని మీద తగు చర్యలు తీసుకుంటాం.
తను ఇదివరకే కేసు నమోదు చేయడం జరిగిందని చెప్పేసి విచారణ కూడా చేపడుతున్నామని, అంతలోపే ఇది అనుకోకుండా ఘటన జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. తన మరణ వాంగ్మూలంలో చెప్పిన విధంగా తన వ్యక్తుల పేర్లను విచారణ చేసి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటామని కూడా తెలుపుతున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.